ఎప్పుడైనా నివేదన పెట్టేటప్పుడు ఒకసారి ఆగాలి. పూర్వం ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, వంట చేశారు, వడ్డించారు, విస్తరాకు ఎత్తేసారు తినకుండా. అదే అందుకని స్వామి నివేదన పెడుతున్నట్టుగా మనకి సమయం వస్తోంది, సమయం అయిపోతోంది, ఆఫీస్ వెళ్ళిపో ఆఫీస్కి వెళ్ళాలని వేడివేడిగా ఆ పాలు కానీ ఏవైనా నివేదన పెడుతూ ఉంటాం. అలా పెట్టకూడదు. మనం ఎలా తింటామో అలా. స్వామివారికి వేడేమిటి, చల్ల చల్లగా ఉంటి. పంచభూతాలు ఆయనే కదా, ఆయనలోనే ఉంటాయి కదా. మనం అవతారం అంటే అవతరణం ఆయన దించుతున్నాం అన్నమాట. మనం ఏ విధంగా అయితే ఉంటామో ఒక మానవులు ఆ విధంగా. ఇవన్నీ చెప్పడం ఏంటంటే మధ్యలో స్వామి తింటున్నట్టుగా భావం నిమిత్తమే. నీళ్ళు చల్లండి. మధ్య మధ్యే వాణీయం సమర్పయామి, అమృతాభిధానమసే ఉత్తరాభోజనం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అంతేనమ్మా. మూడు తమలపాకులు ఒక్క పలుకు పెట్టుకున్నారా? రెండు ఒక్క పలుకులు పెట్టాలి. అంటే గుండ్రంగా ఉంటే ఒకటే పెట్టాలి, లేక మూడు పెట్టాలి తాంబూలం.